అట్లీస్ట్ ఈయనకైనా ఒక ఇరవై ఐదు అన్నా రావాలిగా. పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంటే నీ మీద పబ్లిక్ అంత విరక్తి చెంది నీకు పదకొండు, ఈసారి నాకు తెలిసి రెండు మూడు సీట్లుగా పరిమితం అవుతావు తప్ప.
సార్ మీ పేరన్నా?
నా పేరు మొహమ్ నా పేరు మొహమ్మద్ ఇర్ఫాన్ పాషా సార్.
అన్న ఏం చేస్తారు మీరు?
నేను వ్యవసాయం చేస్తా, ప్లస్ రియల్ ఎస్టేట్ కూడా చేస్తాను సార్.
వ్యవసాయం అంటున్నారు ముఖ్యంగా. ఏంటి సంక్రాంతి కూడా అయిపోయింది మూడు రోజులు. అసలు chandrababu వచ్చిన తర్వాత వ్యవసాయం గురించి అసలు ఆయన పనులు చేపట్టారా లేక ఏంటి? గత ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ ఉన్నప్పుడే సంక్రాంతికి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. chandrababu వచ్చాక ఈ సంవత్సరంలోనే ఈ పంతొమ్మిది నెలల కాలంలోనే అసలు విసిగిపోయారు రైతులు. ముఖ్యంగా ఈ సంక్రాంతిలో నాకు chandrababu అసలు రైతులకు చేసింది ఏమీ లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
చాలా అవాస్తవం అండి. ఈ సంక్రాంతికి మేము నేను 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 ముస్లింలైనా సరే నేను మతాలకి కులాలకి అతీతంగా మాట్లాడు. చాలా హ్యాపీగా జరిగింది సార్ సంక్రాంతి అనేది. ప్లస్ అలాగే వ్యవసాయం కూడా చాలా బాగా జరిగింది. కొన్ని ఊళ్ళలో ఇలా ఏంటంటే వర్షము వచ్చి అక్కడక్కడ పొలాలు మన వరి మళ్ళు వంగిపోయినాయి, కొంచెం ఇబ్బంది పడ్డారే తప్ప నష్టం అనేది చాలా వరకు తగ్గించారు సార్. ప్లస్ అలాగే ఎక్కడైతే పూడికలు ఉన్నాయో మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బోడప్రసాద్ గారు కూడా చొరవ తీసుకొని ఎక్కడైతే కాలువ పూడిపోయిన కాలువలను తీయటం మూలంగా మాకు పంట పంట దిగుబడి కూడా బాగా వచ్చింది. ఆ వాటర్ వెళ్ళిపోయి పంట ఎండటం మూలంగా కూడా దేవుడి వల్ల మంచిగా వరి అనేది జరిగింది సార్. వరి బాగా అయింది.
అంటే గత ఐదేళ్ల పాలనలో సంక్రాంతి వస్తే ముఖ్యంగా నా టైంలో ప్రజలందరూ సంతో సంతోషంగా ఉన్నారు, పనులు దొరికినవి, డబ్బులు ఉన్నవి. ముఖ్యంగా నవరత్నాల పేరుతో అందరికీ టైం టు టైం ఆ సంక్రాంతి టైంలో నవరత్నాలు కూడా ఇచ్చాను. కానీ ఎన్డీఏ కూటమి వచ్చిన పంతొమ్మిది నెలల ఈ సంక్రాంతి టైంలో అసలు ప్రజలు మోసం చేశారు chandrababu. అసలు ఎవరి దగ్గర డబ్బులు లేవు, పనులు లేవు, అసలు మోసపోయారు ప్రజలు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
చాలా అవాస్తవం సార్. సార్ కూడా చెప్పినట్టు ఏదైతే ఆయన చెప్పారో ఇప్పుడు మనకి మన పిల్లలకి తల్లికి వందనం అని చెప్పేసి, లేదా ఇంకోటి ఏంటంటే ఫ్రీ బస్సెస్ అనేది, అలాగే మన పిఎం కిసాన్ ఉంది కదా సార్, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ఏడు వేలు, తర్వాత మన వాళ్ళు ఆరు వేలు ఇలా ఇవ్వటం. ప్లస్ ఇంకా ఏదైతే చెప్పారో తాను చెప్పిన మళ్ళీ అదే ఇప్పుడు ఏదైతే ఆయన ఆయన హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో చేసింది ఏంటంటే మన పాస్బుక్లు ఉన్నాయి కదండి, ఆయన ఫోటో పెట్టుకున్నాడు, అవి కూడా తొలగించేసి ఇప్పుడు గవర్నమెంట్ రాజముద్ర వేసేసి పాస్బుక్లు కూడా ఇవ్వటం జరుగుతుంది సార్. అంతేగాని ఆయన ఆయన పాలన కంటే ఈయన పాలన చాలా గొప్పగా ఉంది సార్. విషయం ఏంటంటే ఆయనకి ఈయన తేడా ఏం లేదు సార్. ఈయన అనే ఆయన ఏంటంటే మంచి డెవలప్మెంట్ చేయటం, అన్ని నిరుద్యోగులకి ఉద్యోగాల వసతి కల్పించటం, ఇంకా ఏదైతే అభివృద్ధి సంక్షేమం అనే రెండు కళ్ళు అనే మాట నిజంగా chandrababu నాయుడు గారి వల్ల అయిద్ది అనేది ప్రూవ్ చేసుకున్న ఏకైక విధంగా శ్రీ నారా chandrababu నాయుడు గారండి.
అంటే నా టైంలోనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. కంపెనీస్ విషయంగా వస్తే నేనే తీసుకొచ్చాను, కానీ chandrababu క్రెడిట్ చోరీ చేసుకున్నాడు, మొత్తం తన పేరుగా నేను తీసుకొచ్చినట్లుగా పేరు మార్చుకుని నేనే తీసుకొచ్చానని చెప్పి chandrababu గొప్పలు చెప్పుకుంటున్నాడని చెప్పి మాట్లాడుతున్నారన్న. ఏం చెప్తారు మరి?
మళ్ళీ వాస్తవం సార్ ఆ మాట్లాడే విషయాలు. తనక తను తను తెచ్చిన కంపెనీలు ఏంటో నారా chandrababu నాయుడు గారు తెచ్చిన కంపెనీలు ఏంటో పబ్లిక్కి తెలుసు, రోజు చూస్తానే ఉంటారు. గూగుల్ డేటా సెంటర్ అది ఎన్ని ఎన్ని వేల కోట్లకు సంబంధించింది ఏంటి. ఇప్పుడు యామ్ యామ్కో యామ్ యామ్కో గ్రీన్ అని ఇప్పుడు ఏదో అది ఒకటి కొత్తది వచ్చింది, అది పది మిలియన్లు బిలియన్లు.
ఎస్.
నాకైతే ఆ బిలియన్లు అంటే ఏంటో కోట్ల వేల నాకైతే అవగాహన లేదు. కానీ నేను ఏదైతే అక్కడ చదివారో ఏదైతే చెప్పారో నేను చూ ఇప్పుడు వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు కూడా చాలా పవర్ఫుల్గా మాట్లాడుతున్నారు. ఏంటంటే ఈ చంద్ర నారా chandrababu నాయుడు గారి దూరదృష్టి వల్లనే మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడ వచ్చి యామ్కో గ్రీన్ అనే దాన్ని స్థా స్థాపిస్తున్నాం అని చెప్పి చెప్పారు. దానివల్ల ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి చూడండి సార్. నియర్లీ పది బిలియన్లు అంటే నాకు తెలిసి పదివేల కోట్లు. నాకు ఆ బిలియన్ అనేది ఏంటో తెలియదు, లేదంటే నేను కోట్లలో చెప్పేవాడిని. కానీ ఏదైనా సరే పబ్లిక్ ఏంటంటే వెసులుబాటు, నిరుద్యోగులు తగ్గించుకోవాలి, రాష్ట్రం అంటే డెవలప్మెంట్ దిశలో పరిగెత్తాలి, మనకు ఆదాయం అనేది గవర్నమెంట్కి పెరగాలి, గవర్నమెంట్కి ఆదాయం పెరగటం వల్ల ఇంకా మనం ఏమైనా ఇంకా చేసుకోవచ్చు అనే మాటకి నిదర్శనం శ్రీ నారా chandrababu నాయుడు గారు తప్ప వైఎస్ జగన్ పాలన ఇలా జరగలేదు. నారా chandrababu నాయుడు పాలనలో ఇది జరిగింది.
అంటే ముఖ్యంగా గతంలో గూ వైజాగ్లో గూగుల్ గూగుల్ కంపెనీ కానీ, టీసీఎస్ కంపెనీ కానీ, మనం రీసెంట్గా భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, ఇప్పుడు నిన్నకాక మొన్న ఏవీ గ్రీన్ ఏవిఎం గ్రీన్లో ఆ కంపెనీ కూడా అసలు మొత్తం నేనే తీసుకొచ్చాను, chandrababu క్రెడిట్ చోరీ చేసుకుంటున్నాడు అని చెప్పి వైసీపీ వాళ్ళందరూ మాట్లాడతాం. అసలు మీకు తెలిసినంతవరకు కంపెనీస్ కోసం ఎవరి హయాంలో వచ్చినాయి అనుకుంటున్నారన్న అసలు?
సార్ నేను కాదు సార్, నేను ఎవరిని అడిగినా ఈ రాష్ట్రంలో ఏ ఏ స్టూడెంట్ని అడిగినా చెప్తారు, కంపెనీలు ఏమైనా వచ్చినాయి అంటే ఓన్లీ శ్రీ నారా chandrababu నాయుడు గారు లోకేష్ మూలంగానే తప్ప ఆయన హయాంలో ఏం తీసుకొచ్చి ఏం తీసుకొచ్చినా వెనక్కి వెళ్ళిపోవటమే కదా సార్. ఇంకో విషయం ఏంటంటే అమరావతిని నే నేను కూడా అమరావతిని ఏకీభవిస్తున్నా అన్నారు. తర్వాత ఏం చేశాడు, మూడు రాజధానులు అన్నాడు. కాసేపు వైజాగ్ అంటాడు, కాసేపు అమరావతి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. అసలు ఇవాళ ఆయన మన ఎవరు మినిస్టర్ గారు, మన చంద్రశేఖర్ గారు, ఏదైతే గుంటూరు ఎంపీ గారు ఉన్నారు పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి ఆయనకి బాధ్యతలు ఏమైనా అప్పచెప్పారు ఎలా చూడండి. ఆయన అంత చదువుకొని మన ఎక్కడైతే అమెరికాలో స్థిరపడి వచ్చాడు, ఆయన అయితే మంచిగా మొత్తం తన మీద బాధ్యత తీసుకుని ఆ బాధ్యత అప్పచెప్పడం చాలా గొప్ప విషయం పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి. ఏంటంటే ఆయన మంచి ఎడ్యుకేటెడు, బాగా స్థిరపడి మనిషి కాబట్టి అమరావతి విషయంలో కానివ్వండి, అంటే గెస్టెడ్లో నోటిఫికేషన్ గెస్టెడ్ చేయాలి అంటే ఏంటి, అమరావతి అనేది రాజధాని అనేది పర్మనెంట్ చేయాలనే దాని విషయంలో ఆయనే తీసుకోవాలి. అమరావతిని కూడా డెవలప్మెంట్ చేసే పని కూడా ఆయనకి అప్పచెప్పారంటే ఎంత నమ్మకం లేకపోతే చేస్తాను. అదే మనవాడు ఉన్నాడు అనుకోండి వైఎస్ఆర్సీపీ, అదే వైఎస్ఆర్సీపీ వాడు ఉన్నాడు అనుకోండి, ఆయన పేరేంటి ఉన్నారు కదండి ఆయన కింద సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేదా ఇంకో రెడ్డి గారు, ఇంకో రెడ్డి గారి పేరు గుర్తురాట్లా, బొత్స సత్యనారాయణ వీళ్ళకి ఇస్తారు.
బొత్స సత్యనారాయణ.
అంటే బాబు మీకు తీసుకోవాల్సింది మీరు తీసుకొని అది చేస్తే ఉందాం అంటే పోలవరం కూడా ఫస్ట్ ఇరవై ఒకటిలో చేస్తాను, తర్వాత ఇరవై రెండులో చేస్తాను, ఇరవై మూడు అన్నాడు. లాస్ట్కి ఏమన్నాడు, ఇంచ ఇది ఇరవై ఐదులో అన్నా నేను జాతికి అంకితం చేస్తా అన్నాడు. అంటే ఇరవై ఐదు అంటే ఎలక్షన్ గెలిచిన తర్వాత నేను చేస్తా అన్నాడు. ఈయన రాగానే ఏమన్నారు, సార్ రాగానే ఎక్కడ ఎక్కడ పనులు మొదలెట్టడం జరగటం అన్నీ జరిగిపోతుంది, క్విక్ క్విక్ ప్రాసెస్గా జరుగుతుంది. నాకు తెలిసి పోలవరం కానివ్వండి, అమరావతి కానీ సార్ వల్ల సాధ్యమైతే తప్ప, శ్రీ నారా chandrababu నాయుడు గారి వల్ల సాధ్యమైతే తప్ప వేరే వాళ్ళ వల్ల కాదు, కానివ్వరు.
అంటే ఎందుకనన్నా వైసీపీ వాళ్ళు ఇలా ఫేక్ ప్రచారాలు చేయటం, ఓ పక్కన లోకేష్ chandrababu దావోస్ వెళ్తే దానిలో కూడా వక్రీకరిస్తూ chandrababu లోకేష్ ఇక్కడ దోచుకున్నది మాత్రం అక్కడ దాచుకోవడానికి వెళ్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
ఏమండి, చెప్పేవాడు ఎన్ని చెప్పిన వినేవాడు వివేకం కలదా అన్నారు. అంటే రాష్ట్రం అంటే అందరు అందరు చూస్తున్నారు సార్, నాకు నేను అని కాదు. నేను నేను నాకు పని ఏంటంటే నా ఉద్యోగం చే నా ఉద్యోగం చేసే ఉద్యోగం మానేసి నేను ఇప్పుడు అగ్రికల్చర్ చేసుకున్నా, ప్లస్ అలాగే రియల్ ఎస్టేట్ చేసుకున్నా. ఎవరు నారా లోకేష్కి దాచుకుని దో దోచుకోవాల్సిన అవసరం ఏముందండి? ఆయన వెల్ ఎడ్యుకేటెడ్, వాళ్ళకు కూడా ఫ్యాక్టరీలు ఉన్నా మంచిగా స్థిరపడి ఉన్నారు. ఒక మినిస్టర్ ఆయన, ఆయన ఫాదర్ ఏమో సీఎం గారు, ఆయనకి దాచుకుని దోచుకోవాల్సిన అవసరం అండి. వాళ్ళు ఏంటంటే కష్టపడేదంటే మన యువత అనేవాళ్ళు డెవలప్ అవ్వాలి, స్కిల్స్ పెంచుకోవాలి, నిరుద్యోగులుగా ఉండకూడదు, నెంబర్ ఆఫ్ కంపెనీస్ రావాలి. రావటం వల్ల రాష్ట్రం ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే ఇంకా ఇంకా మెరుగుపరుచుకో, డెవలప్మెంట్ అనేది ఇంకా మెరుగుపరుచుకోవాలన్న తాపత్రయంతో చేస్తున్నారు తప్ప వీళ్ళు ఏంటంటే ఎంతసేపటికి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటానికే ఉన్నారు తప్ప వైసీపీ వాళ్ళు వేరే పని వల్ల కాల. ఇప్పుడు ఆయన అన్నీ చేస్తే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి చెప్పండి? అట్లీస్ట్ ఈయనకన్నా ఒక ఇరవై మూడు వచ్చినాయి సార్కి. ఇప్పుడు ఆయన మీద నమ్మకం లేకపోతే ఆయన అట్లీస్ట్ ఈయనకైనా ఒక ఇరవై ఐదు అన్నా రావాలిగా. పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంటే నీ మీద పబ్లిక్ అంత విరక్తి చెంది నీకు పదకొండు, ఈసారి నాకు తెలిసి రెండు మూడు సీట్లుగా పరిమితం అవుతావు తప్ప పదకొండు సీట్లు కూడా రావని చెప్తాను. నువ్వు ఇలాగ మాటలు అసత్య ప్రచారం చేయటం మూలంగా నీ స్థాయి దిగజారిపోతుంది తప్ప chandrababu నాయుడు గారికి ఏమీ అవ్వదు. ఆయన ఎంతసేపటికి రాకెట్లాగా ఆ ముగ్గురున్నంతకాలం chandrababu నాయుడు గారు సీఎంగా ఉంటారు.